సి విన్సీ, డాడీ నీకు ఒక సర్ప్రైజ్ తీసుకొచ్చిండు, చూస్తావా?
యాపిల్ కొత్త డ్రెస్, కొత్త డ్రెస్ తీసుకొచ్చిన నీకు.
చూపి, నీకు నచ్చినాయా?
బాగున్నాయా? వేసుకుంటావా? Thank you చెప్పవా నాకు? ఓకే విన్సీ, దా నీకు కొత్త డ్రెస్ వేద్దాం దా. కూర్చో,
ఫస్ట్ చూపెట్టు ఎట్లున్నాయి.
నీకు ఈ డ్రెస్ చూపిస్తా నీకు. చూడు ఎంత మంచిగా ఉన్నాయో. నీకు డ్రెస్ తెచ్చినా ప్యాంట్ తెచ్చినా, ఇగో సూపర్ డ్రెస్.
వావ్, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
బాగున్నాయా విన్సీ? ఇంకో ప్యాంటు.
విన్సీ, నీకు నచ్చినాయా? ఎట్లున్నాయి డ్రెస్సులు?
సూపర్.
సూపర్.
వావ్ విన్సీ సూపర్ ఉన్నాయిరా నీకు.
ఇగో సూపర్.
మా జున్ను అయితే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళతో సంబంధం లేదంటే అయితే అటు పోయి ఆడుతుండు. చూడండి డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. నీకే, నీకు తమ్మునికి. మా పాపే కొంచెం పెద్దది కాబట్టి ఎయిటీన్ సైజు, బాబుకి అయితే చిన్నోడు కాబట్టి ఫోర్టీన్ తీసుకొచ్చిన. కలర్ అయితే నాకు చాలా నచ్చింది. సో పింక్ కలర్ కూడా చూడండి చాలా బాగుంది. డ్రెస్సెస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేసినాయి. ఇవైతే మా పాపలకు బాబుకి వేసినప్పుడు అయితే వీడియో తీస్తాం.